Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నృత్య కళాకారిణి మరియు నటి అయిన సుధా చంద్రన్ గారి గురించి తెలుసుకుందామండి. ఒక భారతీయ నృత్య కళాకారిణి మరియు నటి. ఇరవై ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో కేరళలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ప్రస్తుతం వరకు నటిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ నాట్య ప్రదర్శనలు ఇస్తూ, టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ, టీవీ షోస్లో కూడా పాల్గొంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్లో తమిళనాడులోని తిరుచి ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక కాలును కోల్పోయినప్పటికీ కృత్రిమ కాలుతో నాట్య ప్రదర్శనలు ఇచ్చి అందరినీ విస్మయపరిచిన నృత్య కళాకారిణి. ఎనిమిదేళ్ల వయసు నుంచే భరతనాట్యం నేర్చుకున్నారు. తెలుగులో మయూరి సినిమాలో తన నట ప్రస్థానాన్ని ప్రారంభించి అనేక సినిమా, టీవీ సీరియల్స్లో నటించారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగులో కేరళలోని కన్నూరులో ఒక తమిళ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి కేడి చంద్రన్, ఆయన కూడా ప్రముఖ బాలీవుడ్ నటుడు నటుడు ముంబైలో మిథీబాయ్ కాలేజీలో బిఏ తర్వాత ఎంఏ డిగ్రీని పొందారు. పదహారేళ్ల వయసులో జూన్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ముంబై నుండి తమిళనాడుకు విహారయాత్ర సందర్భంగా జరిగిన ప్రమాదంలో గాయపడ్డారు. డాక్టర్సు ఆమె కాలుకు తగిన గాయానికి కట్టుకట్టి ప్రథమ చికిత్స చేసి పంపించారు. టూ వీక్స్ తర్వాత ఆమె మెడ్రాస్కు వచ్చి అక్కడి డాక్టర్స్ సంప్ర సంప్రదించగా వారు ఆ గాయంను చూసి కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చిందని, దానివల్ల ఆమె కాలు అంతవరకు తొలగించుకుంటే పరిష్కారం తొలగించాలని పరిష్కారం సూచించగా తర్వాత ఆమె కాలుని మోకాలు దాకా తొలగించారు. ఆమె జైపూర్లో వైద్యుల సహకారంతో జైపూర్ కాలును కృత్రిమంగా అమర్చారు. ఆ తర్వాత సుధాచంద్రన్ గారు ఆత్మసడలని విశ్వాసంతో కృషి చేసి ఆ కృత్రిమ కాలు ద్వారానే నాట్య ప్రదర్శనలు ఇచ్చి అందరినీ అబ్బురపరిచారు. దాంతో ఆమెకు అనేక సంస్థల నుంచి ఆహ్వానాలు లభించాయి. అనేక అవార్డులు కూడా లభించాయి. ఇండియాతో పాటు యూరప్, కెనడా మరియు అనేక తూర్పు దేశాలలో నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. తర్వాతి కాలంలో ఆమె సినీ రంగం అటు పమ్మట పిమ్మట టెలివిజన్ రంగంలోకి ప్రవేశించి మంచి నటిగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమెకు ప్రమాదం జరిగిన తర్వాతనే ఈ గుర్తింపు గుర్తింపులన్నీ లభించాయి. అనేక మందికి స్ఫూర్తిదాతగా కూడా నిలిచారు. కాలు లేకపోయినా తనకు ఉన్న అంకుటిత దీక్షతో సాధించి మళ్ళీ ఎన్నో నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెలుగులో మయూరి సినిమాలో ఆమె జీవిత చరిత్ర ఆధారంగా నిర్మించారు. ఉషాకిరణ్ మూవీస్గా నిర్మించిన ఈ మయూరి చిత్రం ఎంతో ఘన విజయం సాధించింది. వీరికి ఇద్దరు అన్నలు జయ, రాజా, ఒక తమ్ముడు విజయ్. ఇదే సినిమాని హిందీలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నచే మయూరిగా చిత్రీకరించారు. బాగా ఆడింది. తెలుగు మయూరిని కొన్ని భాషల్లో అనువదించారు. అందువలన సుధాచంద్రన్ గారి గురించి ప్రపంచమంతా తెలిసిపోయింది. ఎనిమిదో ఏటనే నృత్య ప్రదర్శనలు ఇచ్చి ఎన్నో అవార్డులను పొందారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రవి డాంగ్ను వివాహమాడారు. ఈయన అసిస్టెంట్ డైరెక్టర్. వీరికి పిల్లలు లేరు. అన్ని భాషల్లో కలిపి యాభై పైగా సినిమాల్లోనూ యాభై పైగా టీవీ సీరియల్స్లోనూ నటించారు. టీవీ సీరియల్స్లో కామిక్ రోల్స్, ఎక్కువగా నెగటివ్ పాత్రలు పోషించారు. జెమినీ వారి నాగిని సీరియల్లో మొదట కామిక్ రోల్లోనూ ఆ తర్వాత నెగటివ్ పాత్ర ద్వారా మంచి గుర్తింపు లభించింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ మొత్తం యాభై పైగా సినిమాల్లో అన్ని నృత్య ప్రధాన పాత్రలే చేశారు. మీకు ఆవిడ జీవిత చరిత్ర గురించి తెలియాలంటే తెలుగులో వచ్చిన మయూరి సినిమాను యూట్యూబ్లో చూడండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మయూరి సినిమాకి గాను special jury award, the Great Indian Television Academy award, best actress in negative role two thousand ఫైవ్లో తంబరి దిశాకి లభించింది. లెక్కలేనన్ని సన్మానాలు, అవార్డులు ఆమెకు సొంతమయ్యాయి. Jhalak Dikhhla Jaa two reality show dance show ద్వారా కూడా పార్టిసిపేట్ చేశారు. కుడికాలికి జైపూర్ పాదం ఆవిడ నృత్యానికి అనుగుణంగా రూపొందించారు. అలా అని ఆవిడ బాధపడుతూ ఇంట్లోనే ఉండి కుంగిపోకుండా, సిగ్గుపడకుండా తన పాదంతో మళ్ళీ మొక్కవోని ధైర్యంతో, అభిలాష పట్టుదలతో సాధించి మళ్ళీ నృత్య ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించారు. ఆవిడ నృత్యం చేసేటప్పుడు మీరు గమనించారా, ఎప్పుడూ ఆనందిస్తూ తన్మయత్వంతో తక్క చక్కని హావభావాలు పలక పలకరిస్తూ నృత్యం చేస్తారు. Nagini serial part one, two, three, six పార్ట్స్లో నటించారు. వీరు తమిళనాడుకు చెందిన తిరుచిరాపల్లి చెందినవారు కా కానీ ముంబైలో పెరిగారు. ఇన్వర్టిస్ యూనివర్సిటీ బరేలీ నుంచి గౌరవ డాక్టరేట్ లభించింది. ఇప్పుడు టీవీలోని డ్యాన్స్ రియాలిటీ షోస్ కూడా జడ్జిగా వ్యవహరిస్తున్నారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీల్లో అన్ని భాషల్లో సినిమాల్లోనూ మరియు టీవీ సీరియల్స్లోనూ టీవీ షోస్లోనూ కనిపిస్తున్నారు. యాభై పైగా సినిమాలు, యాభై పైగా టీవీ సీరియల్స్, కొన్ని వేల నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. ప్రపంచం నలుమూలల నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాతీయ award special jury award Mayuri సినిమాకు గాను లభించింది. మళ్ళీ అదే సంవత్సరం Nandi award special jury award Mayuri సినిమాకు గాను లభించింది. రెండు వేల పదిహేడులో Colors golden petal award for best actor in comic role for నాగినికి లభించింది. రెండు వేల ఇరవైలో జీ తెలుగు కుటుంబ అవార్డు ఫర్ ఇన్ ఉత్తమ ఇంటి పెద్ద main lead role lead role in number one Kodal cinema సీరియల్కి గాను లభించింది. అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా కూడా కేవలం టూ ఇయర్స్లో మళ్ళీ మరలా తిరిగి తన నృత్య ప్రదర్శనలు ఇవ్వటం ప్రారంభించారు. కృత్రిమ కాలు జైపూర్ ఫుట్ అమర్చిన డాక్టర్ సేతిని తనకు పునర్జన్మ ప్రసాదించారని అంటారు. జైపూర్ ఫుడ్తో టూ ఇయర్స్ ప్రాక్టీస్ చేసి సౌత్ ఇండియన్ వెల్ఫేర్ అసోసి అల్ఫో జైపూర్ పాదంతో టూ ఇయర్స్ ప్రాక్టీస్ చేసి సౌత్ ఇండియన్ వెల్ఫేర్ సొసైటీలో తన కృత్రిమ కాలు ద్వారా మామూలు కాలుతో నృత్యం చేస్తున్నట్టుగా అభినయించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఆ ప్రదర్శనగాను అందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు మర్యాదపూర్వకంగా. తన తండ్రి ఒక గొప్ప కళాకారునికి నివాళిగా ఆవిడ పాదాలను తాకారు. ఇప్పుడు ఆమె ప్రపంచ స్థాయి డాన్సర్. ఆమె జీవితం నుండి చాలా ముఖ్యమైన విషయం ఎప్పటికీ వదులుకోవద్దనే కొటేషన్. సుధాచంద్రన్ నటించిన తొలి సినిమా తెలుగులో మయూరి. మన తెలుగులో ఈ ఒక్క చిత్రంలోనే నటించారు. ఈ చిత్రం తమిళ, కన్నడ, మలయాళంలోకి అనువదించారు. హిందీలో రీమేక్ చేశారు. టీవీ సిరీస్ ద్వారా కూడా మన తెలుగు ప్రేక్షకులు మరింత చేరువయ్యారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel. Only three percent మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Sudha Chandran assistant director Ravi డాంగ్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి లో వివాహ వివాహం చేసుకున్నారు. ఇది వారికి మొదటి చూపులోనే ప్రేమ. అయితే సుధా తమిళ కుటుంబానికి చెందినది కాగా అతను పంజాబీ కావడంతో ఆమె తల్లిదండ్రులు మ్యాచ్ని వ్యతిరేకించారు. ఎన్ని ప్రయత్నాలు చేసిన తల్లిదండ్రులు ఒప్పుకో ఒప్పుకోకపోవడంతో చెంబూరులోని ఒక దేవాలయంలో పెళ్లి చేసుకున్నారు. దాంపత్య జీవితంలో ముప్పై ఏళ్ళు గడిచాయి. ఈ జంట పిల్లలు పుట్టకూడదని నిర్ణయించుకున్నారు. భావజాలంపై నమ్మకం లేని వారు పిల్లవాడిని కూడా దత్తత తీసుకోలేదు. ఒకప్పుడు సుధాచంద్రన్ గారి సినిమాలు ఫ్లాప్ అయ్యేవి. ఆమె మాట్లాడుతూ, మొదట్లో నేను పరిశ్రమలో పని పని కోసం కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా మొదటి చిత్రం మయూరి నా సొంత జీవిత ఆధారంగా రూపొందించబడింది. ఆ తర్వాత నా సినిమాలు చాలా వరకు పనిచేయకపోవడంతో అసలు గొడవ మొదలైంది. మీరు ఇండస్ట్రీకి తగిన తగ్గట్లేనని నా దగ్గరకు వచ్చి వచ్చి చెప్పేవారు. మీ జీవితాధారంగా ఒక్క సినిమా పనిచేసినంత మాత్రాన మీరు పరిశ్రమ కోసం రూపొందించబడ్డారని కాదు, సినీ ఇండస్ట్రీని వదిలేయమని వాళ్ళు నాకు సలహా ఇచ్చారు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా కెరీర్లో ఏడు సంవత్సరాల పాటు నేను నిరుద్యోగిగా ఉన్నాను. నాచే మయూరి చిత్రానికి గాను జాతీయ అవార్డు వచ్చినప్పటికీ నేను ఏడు సంవత్సరాలు నిరుద్యోగిగా ఇంట్లో కూర్చోవలసి వచ్చింది. ఈరోజు మ మహమ్మారిలో ఆరు నెలలు బతకలేము అని ప్రజలు అంటున్నారు. కానీ నేను ఆరు సంవత్సరాలు ఏ పని లేకుండా జీవించాను. నేను ఈ ఇండస్ట్రీకి వచ్చానంటే దానికి కారణం ఉంటుందని నేను నమ్ముతాను. నేను నన్ను, పరిశ్రమను మరియు అన్నిటికంటే దేవుణ్ణి విశ్వసించాను. నేను ఎకనామిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాను. నాకు మరేదైనా లాభదాయకమైన ఉద్యోగం లభించేది. కానీ నేను మ్యూజిక్ జరిగే వరకు వేచి చూ ఉన్నాను.
తన జీవితంలోని మ్యాజిక్ గురించి గురించి చెప్తూ బాలాజీ టెలిఫిల్మ్స్లోని కహిన్ కిసి రోజ్ యొక్క రమోలా సికంద్తో మ్యాజిక్ జరిగింది. అదే టర్నింగ్ పాయింట్. మరియు ఒకప్పుడు నన్ను ఇండస్ట్రీ నుంచి విరమించమని చెప్పిన వారు వచ్చి నాకు ఉత్తమ ప్రతికూల నటి అవార్డు ఇచ్చారు. మరియు ఇది నా జీవితంలో సాధించిన విజయంగా నేను భావిస్తున్నాను. వ్యాపార నిరంకుశ రమోలా సికంద్గా ఆమె చేసిన పాత్ర ఆమెకు భారీ అభిమానుల గుర్తింపును తెచ్చిపెట్టింది మరియు ఆమె పాత్రకు ఇప్పటికీ గుర్తుండిపోయింది. వారు నాకు రమోలా పాత్రను వివరిస్తున్నప్పుడు వారు నన్ను నెగటివ్ రమోలా లేదా సైనా కోసం పిలిచారా అని ధృ ధృవీకరించమని అడిగాను. ఎందుకంటే ఆ సమయంలో నాకు నేను నెగటివ్గా నటించడానికి సరిపోనని అనుకున్నాను. కానీ ఏక్తా కపూర్ మాత్రం రమోలా నెగటివ్కు నటించాలని కోరుకుందని క్రియేటివ్గా చెప్పారు. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చాను మరియు ఆ పాత్ర ధనిక వ్యాపార నిరంకుశ అయినందున నేను ఇంకా గందరగోళంలో ఉన్నాను. ఈసారి నాకేమీ పని లేదు, ప్రశ్నలు అడగవద్దు, ప్రాజెక్టు చేద్దాం అని నేనే చెప్పాను. ఎందుకంటే మీకు పని లేనప్పుడు మరియు మీరు ఇంట్లో కూర్చున్నప్పుడు మీ ప్రతిభపై కూడా మీకు అనుమానం కలుగుతుంది. మరియు బహుశా నేను ఆ దశను దాటుతున్నాను. నాకు వచ్చిన అద్భుతమైన నెగటివ్ క్యారెక్టర్లు నేను చేయకపోతే నేను పరిశ్రమలో ఇరవై ఐదేళ్లకు పైగా జీవించి నాకు వచ్చిన అద్భుతమైన నెగటివ్ క్యారెక్టర్లు నేను చేయకపోతే నేను పరిశ్రమలో ఇరవై ఐదేళ్లకు పైగా జీవించి ఉండేదాన్ని కాదు అని భావిస్తున్నారు. అరే నీకు నువ్వు ఇంకా టీవీ చేస్తున్నావు అని ప్రజలు నాతో చెప్పినప్పుడు ఈ టెలివిజన్ పరిశ్రమ చాలామంది ప్రజల జీవితాన్ని తయారు చేసిందని మరియు వారికి కీర్తి, డబ్బు మరియు స్థిరత్వాన్ని ఇచ్చిందని నేను వారికి చెప్తున్నాను. ఒక ప్రొడక్షన్ హౌస్లో పనిచేయడం మానేస్తే వంద మంది టెక్నీషియన్లు ఇంట్లో కూర్చోవాలి. టెలివిజన్ పని చేస్తూనే ఉండాలని మరియు ప్రజలు టీవీ షోలను చూస్తూనే ఉండాలని నేను ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాను అని చెప్పారు. సుధాచంద్రన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన మయూరి చిత్రంతో తన అద్భుతమైన నాట్య ప్రదర్శనతో తెలుగు ప్రేక్షకులు చేరువైంది. సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో వచ్చిన మయూరి చిత్రంలో సుధాచంద్రన్ భరతనాట్యంలో నర్తించి మెప్పించి తెలుగులో తెరమరుగైంది. సుధాచంద్రన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన మయూరి చిత్రంతో తన అద్భుత నాట్య ప్రదర్శనతో తెలుగు ప్రేక్షకులు చేరువైంది. సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వం వహించిన మయూరి చిత్రంలో సుధాచంద్రన్ భరతనాట్యంలో నర్తించి మెప్పించి తెలుగు చిత్ర తెరమరుగైంది. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తమిళ, హిందీ, మరాఠీ, భోజ్పురి, మలయాళ భాషలో అనేక చిత్రాల్లో నటించి నృత్య కళాకారిణిగా పేరు సంపాదించింది. ఇక టీవీ రంగంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో అడుగుపెట్టి హిందీ, మలయాళం, తమిళ భాషల్లో యాభైకి పైగా సీరియల్స్లో అద్భుత నటన ప్రదర్శించింది. ఇక పలు టీవీ షోస్, డ్యాన్స్ షోస్కు హోస్ట్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక సుమారు ముప్పై ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తెలుగు సీరియల్ నంబర్ వన్ కోడల్లో కనిపిస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.